Palleturi వేటగాడికి స్వాగతం. మనమైతే ప్రస్తుతం అయితే గోవాలో ఉన్నాం, benalium beach ఉన్నాం. అయితే విషయం ఏమిటంటే ఇక్కడికి మనం దేనికి వచ్చామనుకున్నారా? ఎంజాయ్ చేయడానికి అయితే రాలేదు, కానీ మీకోసం beach చూపిస్తామనేసి అలా వచ్చాం. అయితే మనం ఎక్కడున్నా సరే వేట చేయడానికి మాత్రమే వస్తాం. కానీ చూసారా beach, సముద్రం ఎలా ఉందో, చాలా దారుణంగా ఉంది. ఇప్పుడైతే మనకి ఇంకా టైం రాలేదు లోపలికి వెళ్ళడానికి. కాబట్టి ప్రస్తుతం అయితే మన పని ఏదుందో చేసుకుంటూ అలా తిరగడానికి బీచ్లోనికి అప్పుడప్పుడు వస్తుంటాం. Benalium beach ఎలా ఉందో ఒకసారి మీకు చూపిద్దామని అలా వచ్చా. ఎందుకంటే ఇక్కడికి టూరిజం మీద ఇప్పుడు ఎవరైతే రారు పెద్దగా, ఎందుకంటే అంత లుకింగ్ కూడా లేదు ఈ beach. చూద్దామా ఎలా ఉంటాయి. కొన్ని బీచ్లు అయితే చాలా బాగుంటాయి అనుకో అంటుంటారు, మనకి యూట్యూబ్లో చూస్తుంటాం. అయితే ప్రస్తుతం అయితే ఇక్కడ లొకేషన్స్ ఏం లేవు, పీపుల్స్ కూడా ఎవరు రావట్లేదు. అది ప్రస్తుతం అయితే beach చూశారు కదా ఎలా ఉందో, లొకేషన్స్ అంతా చూడండి ఒకసారి. చూశారు కదా beach ఎలా ఉందో. beach అయితే చాలామంది, ఎక్కువ మంది అయితే రాలేదు. ప్రస్తుతం అయితే మామూలుగానే ఉందంతా. ఎన్నో బీచ్లు చాలా బాగుంటాయి అనుకో అంటారు, కానీ ప్రస్తుతం అయితే ఇక్కడ beach అంత మామూలుగా ఉంది. అయినప్పటికీ కూడా ఏదో అలా సరదాగా బీచ్లోనికి వచ్చేసి కొంచెంసేపు ఎంజాయ్మెంట్ చేయడానికి అనేసి వచ్చాం. చూశారు కదా beach అయితే చాలా, ఎంత లాంగ్ వెళ్ళినా సరే బీచే మొత్తం అంతా. గోవా అంటే బీచ్లకే పుట్టినిల్లు అనుకో అంటారు. ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారనమాట అంతే. beach అయితే ఇప్పుడు ఈ సముద్రాన్ని దాటి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అయినప్పుడు కూడా వెళ్ళాల్సి, ఇక్కడికి వచ్చి వేట చేయాల్సి ఉంటుంది. అది ఇక్కడ వర్కింగ్ అంటే మనం ఎక్కడ చూసినా డేంజర్ డేంజర్ లాగా ఉంటుంది. మరి వేటగాడంటే మజా అనుకుంటున్నారా ఏంటి? వేటగాడితో పెట్టుకుంటే మరి మామూలుగా ఉండదన్నమాట. ఏ సముద్రాన్ని అయినా సరే దాటగలిగే శక్తి ఒక వేటగాడికే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇక్కడే కాదు, ఇక్కడ ఎక్కడైనా సరే మనం వేట చేయగలం. అయితే ప్రస్తుతం మనం ఎటువంటి బోట్లో ప్రయాణం చేస్తామన్నది ఇక్కడ చూశారు కదా, చూడండి ఒకసారి. ఇటువంటి బోట్స్లోనే మనం వెళ్ళాల్సి ఉంటుంది. చాలామంది అయితే బీచ్కి వచ్చారు కానీ ఎక్కువ మంది రాలేదు, ఎక్కువ మంది అయితే రాలేదు. ఓకే గాయ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.